అందరికీ నమస్కారం. నా పేరు లంకా నరసింహారావు, జనసేన పార్టీ ప్రకాశం జిల్లా కార్యదర్శిని. ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమను ఎలా నిర్లక్ష్యం చేశారు, సినీ పరిశ్రమ సమస్యల గురించి చర్చించడానికి జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళినప్పుడు మెగాస్టార్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి యొక్క తో ఎలా ప్రవర్తించారు అనే విషయాన్ని శాసనసభలో వివరించడంలో భాగంగా శాసనసభ్యులు బాలకృష్ణ గారు సమాధానమిస్తూ చిరంజీవి గారి పట్ల ఆయన మాట తీరు కానీ, ఆయన అవలంబించిన విధానాన్ని కానీ మెగాస్టార్ చిరంజీవి అభిమానుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా ఉన్నాయి. అయ్యా బాలకృష్ణ గారు, సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇద్దరి మధ్యన స్నేహభావాన్ని దెబ్బతీసే విధంగా మీ యొక్క మాట తీరు కానీ మీ ప్రవర్తన కానీ ఉంది. ఇటువంటి విధానం మీకు కరెక్ట్ కాదు. గతంలో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి మీద మీ అభిప్రాయాన్ని తక్కువ భావనగా మాట్లాడారు. ఇది పదే పదేగా మీరు మాట్లాడడం మీ విధానం మంచిది కాదు. మీ యొక్క విధానాన్ని మార్చుకొని రాబోయే రోజుల్లో చిరంజీవి గారిని గౌరవించే విధంగా, ఆయన అభిమానుల మనోభావాలు దెబ్బతినకుండా మాట్లాడే విధంగా మీరు ప్రవర్తిస్తారని మేము కోరుకుంటున్నాం.